Hi అండి, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇవాళ mutton keema curry అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఏటమాసం కైమా కూడా అంటారండి దీన్ని రెండు విధాలుగా. అలాగే ఇవాళ మనం ఇదిగోండి శుభ్రంగా మటన్ కైమా శుభ్రంగా కడిగేసుకున్న నాలుగు సార్లు ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఒక మూడు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరకాయలు, ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. బాణీ పెట్టేసి ఆయిల్ వేసుకోవాలండి. ఇది మటన్ కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. ఒక ఐదు స్పూన్లు వేసాను. అలాగే ఒక ఇంచు చెక్క, అలాగే ఒక రెండు లాలిక్కాయలు, ఒక ఐదు ఒక మూడు లామొగ్గులు వేసేసి, అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసేసి బాగా కలపాలండి. ఇది మిశ్రమం అంతా కూడా బాగా ఆయిల్లో కుక్ అవుతుందండి. ఇదంతాను బాగా కలిపేసి అలాగే మనం ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలండి. దీంట్లో వేసేసి పసుపు కూడా బాగా కలిసేటట్టు కలపాలండి. బాగా మిశ్రమం అంతా కూడా ఉల్లిపాయలన్నీ కూడా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. హైలోనే పెట్టాలండి. ఇదంతా కూడా మనం దగ్గరే ఉండి తిప్పుతూ ఉండాలండి, చూసుకుంటూ ఉండాలి. ఇదిగోండి మళ్ళీ ఒకసారి తీసేసి మళ్ళీ ఒకసారి అంతా కూడా కలిపేసి ఉల్లిపాయలన్నీ కూడా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మళ్ళీ రెండు నిమిషాలు ఉన్నాక మళ్ళీ మూత తీసండి. ఇదిగోండి మళ్ళీ ఉల్లిపాయలన్నీ కూడా ఇప్పుడు బాగా మగ్గిపోయినాయి చూసారా. ఇలా మగ్గినాయి ఇంక రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం mutton keema వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు మగ్గిపోయిన దాంట్లో వేసేసి కీమా అంతా కూడా బాగా కలిసేటట్టు ఉల్లిపాయల్లో బాగా నీట్గా మొత్తం అంతా కూడా కలిపేయాలండి. బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం కూడా వేసుకోవాలి. కారం రెండు స్పూన్లు, అలాగే ఉప్పు ఒక స్పూను వేసుకుంటే సరిపోద్దండి. కారం ఉప్పు మసాలా ఉంటేనే ఇది నీసు స్మెల్ రాదండి. నీసు కూర ఏదైనా సరే మంచి టేస్ట్ రావాలంటే ఉప్పు కారం పడితేనే దానికి తగ్గట్టు టేస్ట్ ఉంటుందండి. ఇదిగోండి ఇలా మొత్తం ఉప్పు కారం కూడా బాగా కలిసేటట్టు కలిపేసేయాలండి. మొత్తం బాగా మగ్గనివ్వాలండి. ఇదిగోండి బాగా కలిపేసి ఇదిగో చూసారా, బాగా సిమిల్లో పెట్టేసే చేయాలండి. మళ్ళీ ఇదిగో మూత పెట్టి మగ్గిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వచ్చినట్టు చూసారా. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు మనం ఈ గ్లాసుతో ఒక గ్లాస్ అండి, ఒక పావు లీటర్ గ్లాసు వాటర్ పట్టినాయండి నాకు. ఈ పావు లీటర్ గ్లాస్ అండి అది. ఇదిగోండి ఒక పావు లీటరు వాటర్ వేసేసి ఇది శుభ్రంగా మనం బాగా కలపాలండి. కలిపేసి మూత పెట్టేయాలి. ఇప్పుడు మనం మసాలాకి మసాలాకి ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేయాలండి. అలాగే లామొగ్గలు ఒక మూడు, లాలిక్కాయలు ఒక ఐదు వేసేయాలండి దీంట్లో మిక్సీ జార్లో. అలాగే మనం ఒక ఇంచు చెక్క, ఒక స్పూను మిరియాలు, స్టార్ పువ్వు ఒక రెండు రెబ్బలు వేయాలండి దీంట్లో. అలాగే ఒక స్పూను సోంపు కూడా వేయాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక స్పూను గసగసాలు కూడా వేయాలి.
కమ్మగా చాలా టేస్టీగా సూపర్గా కుదిరిందండి. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి. ఇదిగో ఒక ఇంచు అల్లం ముక్కలు, అలాగే ఎండు కొబ్బరి వేసానండి నేను, పచ్చి కొబ్బరి లేదు. మీకు పచ్చి కొబ్బరి ఉంటే ఒక ఇంచు పచ్చి కొబ్బరి ముక్క కూడా వేసుకోండి. అలాగే జీడిపప్పు ఒక ఆరు పలుకులు, అలాగే ఒక పది పన్నెండు ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేసి మిక్సీ పట్టాలండి మెత్తగా. ఇదిగోండి ఈ విధంగా ఇంత మెత్తగా పేస్ట్ పట్టేసి రెడీగా పెట్టుకోవాలండి. ఇదిగో మనం సిమ్లో పెట్టి మగ్గించుకుంటున్నాం కదండి. ఇదిగోండి ఇలాగా ఉడుకుతూ ఉంటుందండి కైమా. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి, కానీ కుక్కర్లో పెట్టింది ఒక టేస్ట్ ఉంటుంది, ఇలాగా ఉడికించుకున్నది ఒక టేస్ట్ ఉంటుందండి. మనం కొబ్బరి వేస్తున్నాం కదండి, బాగా కుక్ అయిపోతుంది మసాలా. ఇదిగోండి మసాలా రెండు స్పూన్లు వేసుకోవాలండి. మళ్ళీ ఆ మసాలా ఇంకో కర్రీకి వస్తుందండి. అంతా వేయకూడదు, మిక్సీ పట్టింది అంతా కూడా వేయకూడదండి. రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్దని మన క్వాంటిటీ. ఎక్కువ మసాలా తినే వాళ్ళు అయితే కొంచెం వేసుకోవచ్చు, మాకు సమానంగా ఉంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇలాగా మసాలా వేసిన తర్వాత మూత పెట్టేసాం కదండి, మగ్గుతూ ఉంటుంది. ఇదిగోండి ఇలాగా తిప్పుతూ ఉండాలండి, అడుగంటేస్తుంది, లేకపోతే చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఉడికింత ఉడుకుతూ ఉంటుందండి. ఇంక ఇలాగా మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. సిమ్మిల్లోనే పెట్టి ఉడకనివ్వాలండి. నేనైతే నాకు ఒక అరగంట పట్టిందండి ఈ కర్రీ చేయడానికి. ఇదిగోండి ఇలాగ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది చూసారా. ఇప్పుడు మనకి రెడీ అయిపోతుందండి. ఇంకా అందుకు కొత్తిమీర కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసండి బాగా మిశ్రమం అంతా కూడా కర్రీ మొత్తం ఇంకా దగ్గరికంటా రావాలండి కర్రీ. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉందండి. ఇది మటన్ ఏట మాంసం కైమా కూడా అంటారండి దీన్ని. బారింతల కర్రగా పెడతారు, అంటే కండరగా పోవడానికి బలంగా ఉండడానికి అరుగుదల కూడా ఉంటుందని. ఇదిగోండి ఇలాగా ఇంకా రెడీ అయిపోయింది చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. సూపర్ టేస్టీగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి చూసారా, అసలు వాటర్ అన్నది లేకుండా ఆయిల్ అంతా చూసారా ఎంత బాగా వచ్చిందో పైకి. ఇంక రెడీ అయిపోయిందండి కర్రీ, చాలా టేస్టీగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. కొత్తవారు చూసుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎంతవరకు చూసిన వాళ్ళు అందరూ కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి, అందుకని లైక్ చేయమంటున్నాను. ఓకేనండి, thank you.